ఒక స్త్రీ ఎక్కడ మసీదులో మౌలానా కాలేదు, గుళ్ళ పూజారి కాలేదు, చర్చిలో ఫాదర్ పోప్ కాలేదు. <laughs> ఈ మధ్యలో యుద్ధం చేసిందని, యుద్ధం చేస్తే అక్కడక్కడ ఆ అమ్మలక్కలకు కూడా పాస్టర్ అమ్మలాగా ప్రాధాన్యత ఇస్తాను, కానీ పోపును మాత్రం చేయాలి. ఇప్పటివరకు రాజ్యాంగం ప్రకారం రాష్ట్రపతి, ప్రధాని వంటి ఏ పదవికైనా ఎదగొచ్చు. ఈ రోజు ఆపరేషన్ సింధూర్ నాయకత్వం వహించే అవకాశం రాజ్యాంగమే ఇచ్చింది. అందువల్ల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ దేశ ప్రజలకు ఎంతో విలువైనది సమకూర్చాడో అర్థం చేసుకోవాలి. ఈరోజు రాజ్యాంగమేమో ఒక ఇందిరాగాంధీని, భర్తను కోల్పోయిన ఇందిరాగాంధీని దేశాధినేతగా చేస్తే పూజలు పురస్కారాలు జరగనీయకుండా మనో ఉన్మాదులు భారతదేశంలో నా హిందూ మతం గొప్పది అనేటోళ్ళు ఆమెను రానియలేదండి గుళ్ళు గోపాల దగ్గరికి. అది ఇప్పుడు ఇందిరాగాంధీ కాలం కాదు, ఇప్పుడు సనాతన సారథి విశ్వగురు మనుధర్మ శాస్త్రం ప్రకారం అయితే మీరు చదవండి, మనుధర్మ శాస్త్రం చదవండి. మనుధర్మ శాస్త్రాన్ని ఆచరించేటోళ్ళు మృగమహర్షి మను అనేటోడు రాసిన వాళ్ళ ఆర్టికల్ ఏదైతే ఉంటుందో, మన భారత రాజ్యాంగంలో అంబేద్కర్ మహనీయుడు రాసినట్లే దాంట్లో కూడా ఆర్టికల్స్ ఉంటాయి. దాంట్లో ఏమంటాడంటే, పెళ్ళాన్ని వదిలినోడు <laughs> పాపి అట, పూజల పురస్కారాలకు అనర్హుడట. పూజలు పునస్కారాలకు డాడీ మోడీ అనర్హుడు, మమ్మీ లేదు, నువ్వు ఎప్పుడూ అర్హుడు, మా మమ్మీని తీసుకొస్తే అర్హుడు. మా మమ్మీని ఇప్పుడు సత్యనారాయణ వ్రతము, ఇతర ఇతర శ్రీరామనవమి సందర్భం కానీ, విఘ్నేశ్వరుడు సందర్భం కానీ ఇప్పుడు రాబోతున్నాయి. ఇప్పుడు దాతలు ఎంత భక్తి ప్రపత్తులతో చేస్తూ ఉంటారు కదండి. అయితే సనాతన సంప్రదాయ ఆచార వ్యవహారాలకి, సనాతన ధర్మానికి విరుద్ధమైనదని సాధులు సంతులు లబ్బ దిబ్బ లబ్బ దిబ్బ మొత్తుకున్నా, ఏమో ఆగండ్రా నీ అమ్మ కట్టకున్నా పర్లేదు. అరే కట్టక ముందు మేము దేవుని పెట్టొద్దయా అంటే ఆగరని ఏమో ఎన్నికలు వస్తున్నాయి లేని పని గోల, కట్టండి హ కట్టండి అంటే ఒక గుడి కట్టేటప్పుడు సనాతన ధర్మం ప్రకారం పూర్తి కట్టిన తర్వాతనే ప్రతిష్ఠ చేయాలట. ఈయన ప్రతిష్ఠ పోయేటట్టుంది, ఈయనకు చెప్తూనే ఉన్నారు. 300 సీట్ల నుండి 240, 60 మధ్యలోనే భారతీయ జనతా పార్టీకి రాబోతుంది.